నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు nanaji patnaik గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఏంటంటే జనరల్గా నక్షత్రాలు కానీ జాతకాలు కానీ ఇట్లాంటివి చూస్తూ ఉంటారు కదా.
యా యా
ఆ పొంతన అది అంటే అలానే ఇప్పుడు ఏంటంటే జనరల్గా ఈ నక్షత్రం ఉన్న అబ్బాయిని చేసుకున్నా, ఈ నక్షత్రం ఉన్న అమ్మాయిని చేసుకున్నా చాలా అదృష్టం అది ఇది అని చెప్తూ ఉంటారు.
యా యా
అలాంటివి నిజమేనా అసలు? దాని గురించి కొంచెం చెప్తారా?
చాలా మంచి వాల్యుబుల్ క్వశ్చన్ అడిగారమ్మా.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడూ కూడా పలానా నక్షత్రం వాళ్ళకే బాగుంటుంది అనేటువంటిది ఉండదు.
ఓకే.
లక్షణాలు ఉంటాయి అంతే. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క లక్షణం చెప్పారు అంతేగాని ఈ ఈ అమ్మాయికే వివాహ జీవితం బాగుంటుంది, ఈ అమ్మాయికి బాగుండదు ఉన్నదు ఉండదు. కాకపోతే ఒక్కటి కొంచెం పుష్యమి నక్షత్రం వారికి వివాహంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయని కొద్దిగా ఉంది. ఎందుకంటే దానికి అధిష్టాన దేవత గురువు కాబట్టి.
ఓకే. ఓకే.
అయితే ఇది కొంతవరకే. ఏదైనా నక్షత్రం గురించి మనం మాట్లాడాము, ఈ నక్షత్రం వాళ్ళకి వివాహ ఇబ్బందులు వస్తున్నాయనో లేట్ అవుతున్నాయని ఏం మాట్లాడినా అదొక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు మాత్రమే.
అంతే.
కానీ ఒరిజినల్గా మనం చూడాల్సింది ఏమిటంటే అబ్బాయి కానీ అమ్మాయి కానివ్వండి, కొన్ని ఉన్న ఎలాగ ashlesha నక్షత్రం అంటే భయపడతారు, మూలా నక్షత్రం అంటే భయపడతారు. నేను ఒకటే అడుగుతా, ఇప్పుడు మూలా నక్షత్రమే చెడ్డదైతే సరస్వతీదేవి ఎందుకు పుడుతుంది ఆ నక్షత్రంలో?
అంతే కదా. అవును అవును.
అవునా కదా? సో మనం ఒక లాజిక్ ఆలోచించాలి.
అవును
సరస్వతీదేవి నక్షత్రం అంటారు, మరి సరస్వతీదేవికి ఆయన ఆవిడ విద్య మరి ఆవిడకి తెలీదా?
అవును. అదే కదా. అవును.
కాబట్టి ఏంటంటే కొన్ని మిత్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వివాహ సంబంధించిన విషయంలో మనం వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ పర్సనల్ చార్ట్లో క్లియర్గా ఎలాంటి వ్యక్తి వస్తారని ఉంటుంది. ఇప్పటికిప్పుడు మీరు ఏదైనా జాతకం చూపించినా వీళ్ళకి ఇలాంటి భర్త ఉన్నాడని చెప్పేసి వచ్చు విత్ ఇన్ సెకండ్స్లో. దానికి ఒక గంటల గంటల టైం కూడా తీసుకోవాల్సిన పని లేదు.
ఓహో.
సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏంటి, ఏ గ్రహంతో చెప్పేసేవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు, అదేం పెద్ద విషయం కాదు.
ఓకే. ఒకళ్ళ పేరు చెప్పేస్తారు, వెంటనే చెప్పేస్తారు. ఆహా. ఓకే. ఓకే.
అలాగే అంటే వీళ్ళకి ఏంటంటే ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఒకటి పాయింట్స్ చూసుకుంటారమ్మా.
ఓకే.
ఈ ఈ ముప్పై ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది కలిసాయా, ఒక్క పాయింట్స్ మీద వెళ్తే ఏమీ ఉండదు అక్కడ, కలవదు.
ఓకే.
ఎందుకంటే అది మెయిన్ తప్పు చేస్తున్న విషయం.
ఓకే.
రెండవది ఒక పాతికేళ్ళు వచ్చేసాయి, ముప్పై వచ్చేస్తున్నాయి చేసేస్తారు.
అవును.
కానీ ఎప్పుడూ కూడా పాయింట్స్ పట్టుకొని చేయకూడదు, పాయింట్ నెంబర్ వన్. రెండవది ఏజ్ వచ్చింది కదా అని చేయడం కాదు. మీకు మీ జన్మజాతకంలో సప్తమ స్థానాన్ని పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు చేయాలి.
ఓహో!
అంటే వివాహ స్థానం శుభగ్రహ సంబంధాలు ఉన్నప్పుడు, మహాదశలు అంతర్దశలు శుభ సంబంధించిన ఫలితాలు ఇచ్చేటప్పుడు వివాహం చేయాలి.
ఓకే.
అది ఇప్పుడు ఏం లేదమ్మా, మనకు చెట్టు ఉంది, ఒక ఉంది, పండిన తర్వాత తెంపుతాం, పచ్చిగున్నప్పుడు తీసుకొని తినం, అవునా కదా?
అవును. అవును. అవును.
ఒక ఏజ్ ఉన్న పిల్లవాడు ఆ ఆ ఏజ్ ఉన్న పిల్లవాడు యొక్క ఏజ్ ఎంతో దాన్ని బట్టి మనం ఆ వ్యక్తికి వెయిట్ ఇస్తాం.
అవును.
అలాగే జ్యోతిష్ శాస్త్రంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి సమయం ఉంటుంది, గృహం కొనుక్కోవడానికి, అలాగే విద్య జాయిన్ అవ్వడానికి అలా ప్రతి దానికి ఉన్నట్టే వివాహ సమయాలని మూడు నుంచి ఐదు సార్లు వస్తాయి ప్రతి వ్యక్తికి.
అవును. హ్మ్. ఆ! ఆ!
అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. అయితే వాళ్ళ వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఎర్లీ మ్యారేజ్ యోగం ఉంటుంది కొంతమందికి.
ఆహా! ఓకే.
అంటే చంద్రుడితో సంబంధాలు ఉంటాయి, సప్తమ స్థానం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళకి ఈజీగా పాతికేళ్ళ లోపలే అయిపోతుంది, ఇరవై ఏళ్ళలోనే అయిపోతుంది.
అయిపోతుంది. అవును.
మీడియం అనుకోండి పాతిక నుంచి ముప్పై ఏళ్ళ వయసులో అవుతుంది.
హ్మ్. అవుతుంది.
కొంతమందికి లేట్ మ్యారేజ్ యోగాలు అనుకోండి ముప్పై నుంచి నలభై నలభై ఐదు వరకు కూడా అవుతుంది.
ఆ! తర్వాత.
అది పట్టుకోవాలి.
ఓహ్!
ఇప్పుడు వీళ్ళకి లేట్ మ్యారేజ్ యోగం ఉంది కానీ బలవంతంగా ఎర్లీ మ్యారేజ్ చేసేసారు, అది నిలబడదు.
ఓకే. ఆ! నిలబడదు. ఓహో!
అలాగే వాళ్ళ పర్సనల్ చార్ట్లో మ్యారేజ్ మ్యాచింగ్ చూసేటప్పుడు ఇద్దరి జాతక చక్రాల్లో మనస్కారకులు ఎలా ఉన్నారో చెక్ చేసుకోవాలంటే ఇద్దరి మనసే కదమ్మా ఫస్ట్ కలవాలి.
ఆ! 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 హ్మ్. ఓహ్! అవును.
మనసు కలవలేదు, దగ్గరకు ఉండలేరు.
అంతే.
అది ఫ్రెండ్షిప్కైనా సరే కుదరదు, పార్ట్నర్షిప్ బిజినెస్కైనా కుదరదు.
అవును. అవును. అవును.
అలాంటప్పుడు వివాహానికి ఎలా కుదురుతుంది?
అవును.
సో మనస్కారకులు
ఆ పొంతనలేవి చూడకుండా ఇప్పుడు పెళ్ళిళ్ళు ఊరికే చేసేసుకుంటున్నారు.
చేస్తున్నారు.
అవును.
సో ఇద్దరి జన్మజాతక చక్రాలు తీసుకొని మనస్కారకులు, దాని తర్వాత కుజుడు శుక్రుడు ఎక్కడున్నారు అంటే ఆకర్షణ ఇచ్చేది, ఒక అట్రాక్షన్ ఉండాలి.
ఆ! ఓకే. హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ అమ్మాయికి అబ్బాయికి ఏ కూర అయితే ఇష్టం అని చెప్పి చక్కగా వండి పెట్టే ఇది ఉండాలి.
అవును. అవును.
ఇతనైతే బాగా ఇష్టంగా తింటాడని, అమ్మాయికి ఏమంటే ఇష్టం అని తెలుసుకొని అమ్మాయికి అవి చేయగలగాలి.
అవును.
అబ్బాయి పలానా శారీ అనో పలానా డ్రెస్ కనబడితే వెంటనే భార్య గుర్తుకు రావాలి అతనికి.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళిద్దరి మధ్యని ఒక ఎఫెక్షన్ ఉంటుంది.
ఎఫెక్షన్ అనేది ఉంటుంది.
సర్ప్రైజ్ ఇచ్చాడు, చూసావా నీ కలర్ని, నువ్వు ఆ రోజు మనం చూసావు, నువ్వేమో ఆ రోజు డబ్బులు ఏమైనా వచ్చేసావు తీసుకున్నాను చూసావా అని ఏదో తీసుకొచ్చాడు.
అవును. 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 అంతే కదా!
దాని అది ఒక స్వీట్ మెమరీస్.
హ్మ్. ఉండిపోతాయి. అవును.
స్త్రీలకు ముఖ్యంగా ఏంటంటే మెమరీస్ ఎక్కువ ఉంటాయమ్మా.
అవును.
మెమరీస్తోనే వాళ్ళ లైఫ్ మొత్తం సాగుతూ ఉంటుంది.
అవును.
అదొకటి.
హ్మ్.
అలాగే కొంతమంది ఉంటారు ఎలా అంటే మేమిద్దరం ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఇరవై ఏళ్ళు అయింది ఒక్కసారి సరిగ్గా మాట్లాడుకోమంటారు.
హ్మ్.
Because ఆఫ్ వాళ్ళ మెర్క్యూరీస్ కనెక్ట్ అవ్వలేదు,
హ్మ్. అవును. కొందరంతే బయట ఎక్కువ మాట్లాడతారు. ఇంటికొచ్చేపటికి కామ్ అయిపోతారు.
ఏముండదు. ఎందుకంటే మెర్క్యూరీ కనెక్టివిటీ లేదు.
అవును. ఓకే.
ఒకటి మెర్క్యూరీ కనెక్టివిటీ లేకపోవడం వల్ల మాట్లాడుకోకపోవడం ఒక ఎత్తు అయితే, ఏది మాట్లాడినా మ్యాచ్ అవ్వదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇతను ఏదో రాజకీయ ఏదో రాజకీయాల గురించి చెప్తాడు, ఆమెకు అర్థం కాదు.
చిన్న విషయానికి గొడవలయిపోతాయి. అవును. అవును.
లేకపోతే ఆవిడేదో రిలేషన్స్లో ఉండే వాళ్ళ బంధువర్గం గురించి చెప్తుంది, ఈయన మైండ్ అంతా బిజినెస్ మీద ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇదేంటి ఏం చెప్తుంది అసలు నాకు అర్థం కావట్లేదు, వాళ్ళ గురించి ఇప్పుడు నాకెందుకు అనుకుంటాడు.
<chuckles> అవును.
అలా కాకుండా ఇద్దరికి మెర్క్యూరీ మ్యాచ్ అయింది అనుకోండి, ఈ ఈవిడ బంధువర్గం గురించి మాట్లాడినా ఇతను బంధువర్గం గురించి మాట్లాడగలుగుతాడు, ఈ ఇతను బిజినెస్ గురించి మాట్లాడినా ఆవిడ కూడా బిజినెస్ గురించి ఏదైనా అవును నేను కూడా ఒక ఆర్టికల్ చదివాను నిజమే ఈ మధ్య ఈ మార్కెట్ ఉందంట కదా అని మాట్లాడగలుగుతుంది.
హ్మ్. ఆ! చెప్పగలుగుతారు. అవును. అవును.
ఆ అవగాహన, ఆ నాలెడ్జ్ ఉంటుంది.
హ్మ్.
Because of Mercury is the knowledge కారక ప్లానెట్.
ఓకే.
ఒక నాలెడ్జ్ ఇద్దరికి ఉన్నప్పుడే దాని గురించి మాట్లాడుకోగలరు, లేదా ఒకరికి దాని మీద ఆసక్తి ఉంటే మాట్లాడుకోగలరు.
అవును. హ్మ్. అదే.
ఇక్కడ ఆసక్తి లేకుండా నాలెడ్జ్ లేకుండా ఆ కనెక్టివిటీస్ కలవవు.
అవును. అదే. అవును.
అలాగే శని, గురువు, రాహువు, కేతువు, ఆత్మకారకుడు, సోల్ కారకుడు, సన్, ఇవి మ్యాచ్ అవ్వాలి.
హ్మ్.
ఇందులో ఎన్ని ఎక్కువ మ్యాచ్ అయితే అంత బాగుంటుంది.
అదే.
ఇది చూడకుండా కేవలం పాయింట్లు చూసుకుంటే ఇలాగే ఉంటుంది.
ఓకే. అదే. ఆ!
ఒకటి వీళ్ళకి సమయం వచ్చిందా లేదా, రెండు పాయింట్స్ కాకుండా ఇవి చూసుకోవాలి.
హ్మ్. పొంతనలు అన్నీ.
మూడోది ఏంటంటే ఎలా అయితే మంచి సమయం వస్తుందో చేసుకోకూడని టైం కూడా ఉంటుంది.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
చేసుకోకూడని టైంలో వివాహం చేసేస్తారు.
ఓహ్!
అప్పుడు ఏమవుతుంది, వీళ్ళిద్దరికీ ఆ ముహూర్తం కాదు, ఇక్కడే నేను చెప్తున్నాను.
ఆ! అంటే అంటారా గురుగారు? ఆ!
ఎందుకంటే ముహూర్తం అంటే ఒకరోజు కొన్ని వేల పెళ్ళిళ్ళు అవుతాయి.
ఆ! అవును. ఆ!
ఇవాళ చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, మరి అందులో ఎంతమంది విడిపోతున్నారు?
అవును. అదే కదా! అవును.
ఎందుకు అంటే ముహూర్త బలం కొంత ఉంటుంది, వాళ్ళకి రైట్ టైం అవ్వదు.
ఆ!
కేతు ప్రభావం ఉంటుంది ఒక్కోసారి.
ఓహో! ఓకే.
కేతువు పాపగ్రహ ప్రభావం గనక వివాహ సమయానికి అవి కనెక్ట్ అయి ఉంటే గనక వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఆ సమయంలో చేసే ముహూర్తం పనికిరాదు.
ఆ! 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 హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు అందరూ కూర్చున్నారమ్మ చక్కగా, అందరూ మంచి ఫుడ్ తింటున్నారు.
అదొక ఎఫెక్ట్.
ఒక వ్యక్తికి ఫుడ్ పడలేదు, వామిటింగ్ వచ్చేది, మరి అందరూ ఒకే రకమైన ఫుడ్ తింటున్నారుగా.
అవును. హ్మ్. అవును. అదేగా. అవును.
ఆ వ్యక్తి శారీరకంగా ఆ ఫుడ్ పడలేదు ఆయనకి.
అవును. హ్మ్.
అందరికీ టీటీ ఇంజెక్షన్ ఇస్తారు కానీ ఒక కొంతమందికి టీటీ పడదు.
అంతే. పడదు. అవును.
వ్యాక్సినేషన్ చేస్తుంటారు, కొంతమందికి పడదు.
పడదు.
అంటే ఏమిటి, ఆ వ్యక్తికి పర్సనల్గా పడట్లేదు, అది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. అంతే. హ్మ్. అవును.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు వివాహం చేసే ముందు తల్లిదండ్రులు కొన్ని విషయాలు చెప్పాలమ్మా.
హ్మ్.
నేనేమంటానంటే ఇప్పుడు మనం ఒక డ్రైవింగ్ ఒక కార్ డ్రైవింగ్కి వెళ్తున్నాం, డైరెక్ట్ కారు కొనుక్కుని డ్రైవింగ్ చేయం ఎందుకు?
అవును. ముందు బా నేర్చుకుంటే గాని మనకి దాని మీద ఇదవ్వగలం.
అలాగే ఒక పెట్టను తెచ్చుకొని పెంచుకుంటున్నాం, పక్షులు ఉంటాయి చూసారు, దాని నుంచి మొత్తం చదువుతారు గూగుల్లోకి వెళ్ళి, ఇదేం తింటుంది, ఎలా పలకరిస్తుంది,
అవును. అవును. హ్మ్. అవును. ఆ! కొంచెం రీసెర్చ్ చేసినాకే కొంటాం.
కొంటాం.
ఆ! అవును.
మరి ఒక పక్షినో ఒక కుక్కనో కుక్క తెచ్చుకుంటే ఇదేం బ్రీడు, ఇది ఎట్లా ప్రవర్తిస్తుంది, ఇదేం తింటుంది, దీనికి పెడిగ్రీ పెట్టాలా, నాన్ వెజిటేరియన్ పెట్టాలా, ఇన్ని ఆలోచిస్తున్నావే.
ఆ! అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు ఒక మనిషిని బ్రతుకుదాం అనుకుంటున్నావు కలిసి అనుకున్నప్పుడు పురుషుడికి స్త్రీతత్వము, స్త్రీకి పురుషుడి తత్వం తెలియాలంటా నేను.
హ్మ్. అవును. హ్మ్.
Emotions, full of emotions is స్త్రీ.
హ్మ్.
ఒక రకంగా రఫ్ వర్క్ మైండెడ్ is పురుషుడు.
అవును.
ఇది చెప్పాలి స్త్రీకి, ఇది ఇలాగే ఉంటారు, దీన్ని నువ్వు అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి.
చాలామంది ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే ఇవాళ రేపు మనకి ఎంత ఫోన్ ఎక్కువైపోయేసరికి వెళ్ళిన రోజు నుంచి అమ్మాయి ఫోన్ చేస్తుంటుంది, ఎందుకంటే భయం, అమ్మాయి ఎలా ఉందో, తల్లి ఏమి ఎలా ఉన్నారు, ఏమైనా గొడవలు వచ్చాయా, ఏదైనా చిరాకులు పడ్డారా, ఏదో చిరాకులు పరాకులు కామన్గా ఉంటాయి.
అవును. ఆ! ఆ! అవును. ఉంటాయి.
ఒక ఇలా అనగానే వెంటనే కొంతమంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇంటికి వచ్చాయి, విడాకులు ఎక్కువైపోతుంది.
అంతే. అవును. అవును.
ఇంకొంతమంది చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే నేను ఇంటికి రమ్మనండి కానీ నువ్వు కాంప్రమైజ్ అయ్యా అవ్వాలని చెప్తానంటారు.
ఆ!
అది చాలా పెద్ద మిస్టేక్ అమ్మా.
అదే. అదొకటి, ఇదొకటి. అవును.
కాంప్రమైజ్ అవ్వాలి అని అసలు అనకూడదు.
హ్మ్.
నేనేమంటానంటే ఇప్పుడు ఒక బిడ్డ ఉన్నాడు, పిల్లవాడు, పిల్లవాడితో తల్లి కాంప్రమైజ్ అవుతుందా, అర్థం చేసుకుంటుందా?
అవును. హ్మ్. అర్థం చేసుకుంటారు. హ్మ్.
కాంప్రమైజ్ అవ్వదు, ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వదు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అర్థం చేసుకుంటుంది కాబట్టి బాండింగ్ పెరుగుతుంది.
మార్చటానికి ట్రై చేస్తారు. అవును.
వీడెందుకు ఏడుస్తున్నాడు, వీడెందుకు తినట్లేదు, వీడెందుకు ఉలికి పడుతున్నాడు, వీడికి ఫుడ్ సరిపోలేదా, ఏమైనా నొప్పి వచ్చిందా, ఏమైనా చీమ కుట్టిందా, వెతుకుతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
అలాగే మనం పిల్లలకి స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఏం చెప్పాలంటే తను చిరాగ్గా ఉంది, ఎందుకుందన్న రీజన్ వెతుక్కో, అంతేగాని ఇదంతే, ఇది ఎప్పుడు చిరాకు పడుతుంటుంది, ఇది ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది, వదిలేయడం కాదు.
హ్మ్. హ్మ్. అంతే. ఆ! ఇంకంతే. హ్మ్. వదిలేయటం కాకుండా వాళ్ళ గురించి అవగాహన పెంచుకోవాలా.
ఒక పెట్టెను పెంచుకున్నాం మనం ఏం చేస్తాం, రాకపోతే ఇది ఎలా వస్తుంది రా అని ట్రై చేస్తా, అలా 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 దాన్ని అదని ఇదని దాని గురించి చదివి అది ఎలా అయితే మన వైపు మాట్లాడుతుంది దానికి మాటలు కూడా నేర్పిస్తాం.
అర్థం చేసుకోవాలి. అవును. అవును. అవును.
అంటే పెట్టెకు మాటలు నేర్పించడం మనకు తెలుసు, కానీ మనిషితో నువ్వు బతకడం తెలియకపోతే ఎట్లా అంటా నేను.
అదే. అంతే కదా! అవును.
అర్థమైందమ్మా? అలా ఏంటంటే స్త్రీలు అన్నీ చెప్పరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఒక స్త్రీమూర్తి వచ్చింది, కొత్తగా పెళ్ళయింది, ఏంటో నాకు ఈ డ్రెస్ పెద్దగా సెట్ అయినట్లేదు అంటే ఈ డ్రెస్ బాగుందని పొగడమని అర్థం అక్కడ.
హ్మ్. హ్మ్. అదే.
<laughs> అర్థమైందమ్మా?
అవును. అవును.
అందుకని అవునులే నీకేం సెట్ అవుతుందంటే అయిపోయింది.
అదే అంతే కదా!
<laughs>
అవును. అదే.
మాటి మాటికి ఇలా సర్దుకుంటుంది అనుకోండి, ఈ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పురా బాబు అంటుంది.
అవును.
అది చెప్పగలగాలి కనీసం.
అదే.
అలాగే పురుషుణ్ణి కూడా అర్థం చేసుకోగలగాలి.
హ్మ్. అవును.
అలసిపోయి వస్తాడు.
హ్మ్.
ఎంతమంది భార్యలు మంచి పెంపకం ఇంట్లో చెప్తే కనుక చక్కగా రిసీవ్ చేసుకోవడం, ఒక వాటర్ ఇవ్వడం, కష్ట సుఖం మాట్లాడుకోవడం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఏదో అతను వచ్చాడా సరే వచ్చాడు, ఈవిడ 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 ఫోన్లో ఒకరిని ఈవిడుండి, వాడు ఫోన్లో వాడు ఫోన్ చూసుకుంటే ఇంట్లోకి వస్తే ఇంకేముంటుంది చెప్పండి?
<chuckles> అవును. హ్మ్.
అవునా కదా?
అంతే.
ఫస్ట్ మనం పిల్లలకి చెప్పాలంటా నేను.
హ్మ్.
ఇది చెప్పకపోతే నువ్వు ఒక రిలేషన్ మెయింటైన్ చేయాలి, కొంచెం స్పెండ్ చేయాలి.
హ్మ్. అవును.
ప్రతి ముఖ్యంగా మగవాళ్ళకి పెద్ద డ్రీమ్స్ ఉండవు, కానీ స్త్రీకి ఎక్కువ డ్రీమ్ ఉంటుందమ్మా.
అవును.
నాకు వివాహం తర్వాత ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అని చాలా ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ అసలు రీచ్ అవ్వలేరు ఎవరు కూడా.
అదే.
కొన్నైనా రీచ్ అవ్వగలగాలి.
అదే.
కొన్ని కూడా రీచ్ అవ్వకపోతే బోరు కొట్టేస్తుంది, ఎందుకు వేస్ట్.
హ్మ్. అవును.
ఒక భార్యాభర్త మనకి ఒక ఇది ఉంది, ఎలా అంటే వివాహం వ్యవస్థ కనుక బాగుంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ లైఫ్ విజయం వాళ్ళదే, ఇంక తిరుగులేదు.
హ్మ్. అదే.
సరైన పార్ట్నర్ కనుక వీళ్ళకి రాకపోతే నైంటీ పర్సెంట్ వాడి జీవితం కోల్పోయినట్టే.
హ్మ్.
అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు.
అదే. అవును.
కాబట్టి ఏంటంటే మనం చెప్పగలగాలి ఫస్ట్.
అవును.
మీరు ఏం చేస్తున్నారు, ఏజ్ వచ్చేసింది, ఎప్పుడు ఒక్కసారి కూడా ప్రస్తావన ఉండదు.
ఆ! అని చేసేస్తారు. అవును.
స్త్రీ అంటే ఇది, పురుషుడు అంటే ఇది అని ఒక్క క్లాస్ ఉండదు, ఏమీ ప్రస్తావన ఉండదు,
పేరెంట్స్ అసలు డిస్కస్ చేయట్లేదు కదండీ!
చేయట్లేదు. అరే పెళ్లి గురించి కాదు, ధర్మాల గురించి డిస్కషన్ చేయట్లేదు.
అస్సలు చేయరు. అవును. అవును.
ఎంతసేపు నువ్వు చదువు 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 చదువు, నీకు పుట్టినప్పటి నుంచి ఈ స్కూల్లో కాదు లక్ష రూపాయలు కడితే ఆ స్కూల్లో వేద్దాం, దాని తర్వాత ఏ ట్యూషన్ పెట్టిద్దాం, వీడు ఎందులోకి వెళ్తే బాగుండు, చిన్నప్పటి నుంచి ఐఐటి ట్రైనింగ్ ఇప్పిద్దామా, ఏమి ఇప్పిద్దాం, వీడి గురించి నేను ఎంత సంపాదించాలి, నేను సంపాదించాలి కాబట్టి నా భార్యతో నేను సరిగ్గా కాపురం చేయను, వాడిని చదివించడం కోసం.
అవును. అంతే. అవును. చదివామా? జాబ్. అంతే. అదే. అవును. అవును. <laughs> అవును. అంతే.
అర్థమైందమ్మా?
అవునవును.
వాడిని చదివించడం కోసం నేను కాపురం చేయడం మానేసి నేను తిరుగుతున్నా రోడ్ల మీద తిరబడి.
<laughs> అదే.
ఇక్కడ ఈవిడ సఫర్ అయింది, రేపొద్దున వాడికే వాడికి అదే పెట్టి నేర్పించి పెట్టాము, పెంచాము, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు.
అవును. అంతే కదా! సగం చూసే నేర్చుకుంటారు గురువుగారు. మన్ని చూసే.
లైఫ్ అంటే మనం చిన్నప్పటి నుంచి కెరియరే జీవితం అని పెంచుతున్నాము, కెరియరే జీవితం అనుకుంటున్నారు,
అవును. అవును. వాళ్ళు కూడా అలాగే తయారవుతారు మన్ని చూసి.
అలాగే తయారవుతుంది. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుంచి అదే ఫీడ్ ఇచ్చావు, కెరియర్ కెరియర్ కెరియర్.
హ్మ్. అవును. హ్మ్.
డబ్బు డబ్బు నేను ప్రధానం కాదని నేను చెప్పట్లేదు, శాస్త్రం చెప్పట్లేదు.
ఆ! అదే.
కానీ డబ్బుతో పాటు రిలేషన్స్, జీవిత భాగస్వామి ఎలా చూసుకోవాలి, ఫ్యామిలీ ఏంటి, అమ్మ ఏంటి, నాన్న ఏంటి, వాల్యూస్ ఏంటి అనేది మనం చెప్పాలి.
హ్మ్. ఫ్యామిలీ. హ్మ్. అవును. అవును.
మనం చెప్పకపోతే ఎవ్వరూ చెప్పరు ఈ భూమి మీద వాళ్ళకి.
చెప్పరు. అవును.
అవి చెప్పకుండా అయ్యో విడాకులు అయిపోతున్నాయండి, అయ్యో లోకం మారిపోయింది.
నిజమే. హ్మ్. అదేగా. అవును.
ప్రతి ఇంట్లో వాల్యూస్ చెప్పకుండా పెంచితే లోకం మారిపోతూనే ఉంటుంది.
హ్మ్. అవును.
ప్రతి ఇంట్లో వాల్యూస్ పెంచి చెప్తూ ఉంటే లోకం పాజిటివ్గా మారుతుంది అంట నేను.
అదేగా. అవును. అంతే కదా! అవును. ఫస్ట్ నేర్చుకునేది ఇంట్లోనే నేర్చుకుంటారు స్కూల్ కన్నా కూడా.
నేర్చుకుంటారు, స్కూల్ కంటే ఇంట్లో నేర్చుకుంటారు కాబట్టి ఇంట్లో చెప్పాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి ఏంటంటే కొంతమందికి పడకపోవడం వల్ల భార్య భర్త గొడవలు పెట్టుకుంటారు.
హ్మ్.
దాని పిల్లలు చూసాము, నా జీవితం ఇంతేనా, నేను ఇలా గొడవలు పడడం, నాకు వద్దు, నాకు ఈ గొడవలు ఎందుకు పెళ్లి చేసుకోను, పెళ్ళొద్దు అనుకుంటున్నారు.
హ్మ్. చాలా మంది పెళ్ళొద్దనుకుంటున్నారు. అవును.
అదిగాక ఈ మధ్యకాలంలో మీరు చూసారుగా, ఒకరినొకరు చంపేయడం, మరీ ఘోరంగా ఉంది పరిస్థితి, దాంతో ఇంకా భయపడిపోతున్నారు.
ఆ! అంతే. అవును. హ్మ్. అవును.
నేనేమంటానంటే ఒక పులిని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి నువ్వు సర్కస్లా ఆడించగలుగుతున్నావు, నువ్వు మనిషితో ఎందుకు ఉండలేవు?
అదే కదా! అవును.
క్రూర మృగం అది,
హ్మ్. దాన్నే మంచి చేసుకుంటున్నారు.
దాన్నే మంచి చేసుకొని చక్కగా అది అది నిన్ను ప్రేమించేలా చేస్తున్నావు.
హ్మ్. అవును. అదే.
కొంతమంది చూడండి ఫారిన్ కంట్రీస్లో అదేదో కొన్ని ఆస్ట్రేలియా కంట్రీస్లో ఇంటికి వచ్చేస్తుంది ఆ పులి.
హ్మ్. అదే.
వాళ్ళు దాన్ని చిన్నప్పటి నుంచి పెంచి పెంచిన తర్వాత దాన్ని జూలో వదిలేశాక కనపడగానే వచ్చి వాటేసుకుంటుంది.
అవును. ఆ! అవును.
అంటే ఏమిటి, ఒక క్రూర మృగానికి కూడా నువ్వు ప్రేమని పంచిపెడితే నువ్వంటే ఇష్టాన్ని చూపిస్తున్నప్పుడు మనిషి ఎందుకు చూపించడు?
హ్మ్. హ్మ్. అదే.
అంటే నువ్వు ఎక్కడో ప్రేమను ఇవ్వట్లేదు, నువ్వు అర్థం చేసుకోవట్లేదు,
అదే కదా! అవును. హ్మ్.
అది కావాలి.
అదే.
ఏమనంటే లేదండి నాకు కోపం ఎక్కువ అండి, నాకు ఏది ఇష్టం లేదండి, నాకు మహాకోపం అండి. కానీ నేను ఒకటే చెప్తానమ్మా, కోపము చాలామంది నన్ను అడుగుతుంటారు. అంటే నేను మీకు చెప్తాను ఒక విషయం, ఏమంటే నాకు కోపం ఉంది ఎలా తగ్గాలండి, నాకేంటో ఎలా తగ్గాలో అర్థం కావట్లేదు అంటే నేను ఒకటే చెప్తాను, ఏమంటే మీకు మార్నింగ్ టైమా ఈవినింగ్ టైం ఏ టైంలో మీకు ఫ్రీడమ్ ఫ్రీ టైం ఉంటుంది అంటే మార్నింగ్ ఫ్రీ ఉంటుంది సార్ అంటారు, కొంతమంది ఈవినింగ్ ఫ్రీ ఉంటుంది అంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పని చేయండి, మార్నింగ్ ఒక అరగంట లేదా ఇరవై నిమిషాలు మీ ఇంట్లో ఖాళీ గది ఉంటుంది కదా, ఆ ఖాళీ గదికి ఏడు గంటలకు వెళ్ళిపోయి ఏడు నుంచి ఏడు బాబు వరకు కోప్పడే ప్రోగ్రామ్ చేసుకోండి అంట.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఆ! ఆ!
అర్థమైందా మీకు?
ఆ!
పావు గంట నేను కోప్పడతాను, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకుండా లోపలికి వెళ్ళిపోండి.
<chuckles> హ్మ్.
అప్పుడు ఏమవుద్దంటే, అరే నేను దేనికి కోప్పడుతున్నాను, నాకు కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది అంటారు.
ఆ! అదేగా. హ్మ్.
నేనేమంటానంటే నువ్వు అసలు కాన్సెప్ట్ నీకు బ్రెయిన్కి అర్థం కాలే.
హ్మ్.
నువ్వు భార్య మీద కోప్పడుతున్నా, తల్లిదండ్రుల మీద కోప్పడుతున్నా, ఒక ఎంప్లాయీ మీద కోప్పడుతున్నా, నీ కాన్సెప్ట్ అర్థం కాలే.
అదే. హ్మ్. హ్మ్.
కోపం ఎందుకు వస్తుందనే మూలాన్ని నువ్వు అర్థం చేసుకోవట్లే.
అవును. హ్మ్.
అంటే ఏమిటి, నీకు కోపం రావడానికి గల కారణాలు రెండే రెండు.
హ్మ్. అదే.
ఒకటి, నువ్వు అనుకున్నది జరగట్లేదు.
హ్మ్. ఆ!
నువ్వు ఒకటి అనుకున్నావు అది జరగలేదు, కోపం వచ్చేస్తుంది ఎదుటి వ్యక్తి మీద.
అవును. ఆ! అదే.
లేదా ఒకటి చెప్పావు అది జరగలేదు, కోపం వచ్చేస్తుంది.
జరగలేదు. అవును.
ఇక్కడ ఏంటంటే నువ్వు అనుకున్నదల్లా ప్రతిదీ జరిగితే నువ్వు భగవంతుడు అయిపోతావు, నువ్వు ఒక పరమాత్మ అయిపోతావు, నువ్వు ఒక దేవత అయిపోతావు.
అదేగా. అవును.
నువ్వు దేవత ఒక మనిషివి ఫస్ట్.
అవును.
నువ్వు నువ్వు మనిషివి కాబట్టి మనిషి లిమిట్స్లో నువ్వు ఆలోచించు.
అంతే. అవును. అవును. హ్మ్.
దేవుళ్ళు ఆలోచిస్తావు ఎందుకు? నువ్వు నువ్వు అనుకున్నదల్లా జరిగిపోతావు, నువ్వు దేవుడు కదా, దేవుడు దేవతవు అయిపోతావు.
అదే. అవును. అవును.
రెండవది, అవతల వాళ్ళకి చెప్పిన ప్రతి ఒక్కటే వాళ్ళు చేసేయాలి.
హ్మ్.
అది కూడా దేవతలే చేయగలరు, మనం చేయలేము.
ఆ!
ఎందుకంటే వాళ్ళకున్న నాలెడ్జ్ని బట్టి, వాళ్ళకున్న అవగాహన బట్టి, వాళ్ళకున్న తెలివితేటలు బట్టి వాళ్ళు చేయగలుగుతారు, వాళ్ళకున్న సామర్థ్యం బట్టి.
హ్మ్. ఆ!
నువ్వు యాజ్ చెప్పింది చెప్పినట్టు వాళ్ళు చేయలేరు, ఎందుకంటే వాళ్ళ సామర్థ్యం అది.
అవును. హ్మ్.
దీన్ని నువ్వు వాళ్ళు చేయలేకపోయారని వాడి మీద కోపం, భార్యకి ఇలా చెప్పిన ఇలా చేసిందని, లేకపోతే భర్తకి ఇలా చెప్పిన ఇలా చేసిందని.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అంటే నేనేమంటానంటే ఒక వ్యక్తి మెచ్యూర్డ్ పర్సన్ ఎప్పుడవుతాడంటే నువ్వన్నీ బ్రాడ్గా ఆలోచించడం కాదు, అవతల వాళ్ళల్లో ఉండే అజ్ఞానాన్ని కూడా నువ్వు రిసీవ్ చేసుకోగలిగితే, యాక్సెప్ట్ చేయగలిగితేనే you are matured person.
హ్మ్. హ్మ్. అంతే కదా!
అవతల వాళ్ళ అజ్ఞానాన్ని నువ్వు రిసీవ్ చేసుకోలేక, యాక్సెప్ట్ చేసుకోలేకపోతే నువ్వే మెచ్యూర్డ్ పర్సన్.
అదేగా.
ఇప్పుడు చిన్నపిల్లడు ఉంటాడమ్మా, మీరు గమనించండి, వన్ ఇయర్ బేబీ ఒంటెలు పోసి అక్కడే ఆడుకుంటూ ఉంటాడు.
ఆ! అవును. ఆళ్ళకి అంతే.
మనం వెంటనే వీడికి బుద్ధి లేదు, వీడు ఇలా చేస్తాడు, వీడి పెద్ద దుర్మార్గుడు అన అనము.
ఆ! అదేగా. ఆళ్ళకి అర్థం చేసుకుంటాం.
చిన్నపిల్లడు తెలియదు అంటాం.
హ్మ్.
అలాగే ప్రతి ఒక్కరిలో కూడా వాళ్ళకంటూ కొంతవరకు జ్ఞానం ఉంటుంది, దాన్ని మనం అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి.
హ్మ్. వెళ్ళాలి.
అది. సో ఇవి అర్థమైపోతే మ్యారిటల్ లైఫ్ అద్భుతంగా ఉంటుంది.
అదే ఉంటుంది.
ఏ నక్షత్రంలో పుట్టామా, ఈ నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని చేసుకోవడం బట్టి ఇలా అయ్యింది, ఈ నక్షత్రంలో పుట్టిన అబ్బాయిని చేసుకోవడం ఇలా అయ్యింది కాదు. వాళ్ళకి సప్తమ స్థానం ఎలా ఉంది, వివాహ భావం ఎలా ఉంది. రెండు వివాహాల యోగం అంటే ఫస్ట్ అర్క వివాహం చేసుకోవాలి పురుషుడైతే, స్త్రీ అయితే కుంభ వివాహం చేసుకోవాలి.
చేసుకోవాలి.
అంటే ఫస్ట్ మ్యారేజ్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం ఇవి చేసుకోవాలి.
ఓహో, ఓకే ఓకే, ధన్యవాదాలు గురుగారు.
అది శ్రీమాత్రే నమః.
విన్నారు కదా పెళ్ళిళ్ళ విషయంలో మనకి గురువుగారు ఎంత మంచి సందేశాలు ఇచ్చారో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.